పన్నెండు వేల డాలర్లకు నేవీ రహస్యాలను వైరి దేశానికి అమ్మినట్టు తెలియడంతో కంగు తినింది. ఆగ మేఘాల మీద అరెస్టు చేసి శిక్ష ఖరారు చేసి జైలుకు పంపింది. అమెరికా అతి విశ్వాసం, అహంకారం, ఆధిపత్య ధోరణి ఆ దేశానికి చేటు చేస్తోందనడానికి తాజా గూఢచర్య ఉదాహరణ చాలని చెప్పాలి. అమెరికాకు అర్థం కావడం లేదు కానీ గడిచిన పాతికేళ్లుగా అంతర్జాతీయ ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలన్నీ అగ్రరాజ్యాన్ని లక్ష్యంగా చేసుకుని రకరకాల ప్రణాళికలు రచిస్తా ఉన్నాయి. కొన్ని సఫలమైతే మరికొన్ని విఫలమవుతున్నాయి. రెండు వేల ఒకటి సెప్టెంబర్లో పెంటగాన్పై దాడి చేసి శ్వేతసౌధం మస్తిష్కంపై కోలుకోలేని దెబ్బతీసింది. ఆ తర్వాత ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, సిరియాపై దాడి చేసింది. ఇజ్రాయెల్ను ఉసిగొల్పింది. అయినా సరే అమెరికాను ఇస్లామిక్ ఉగ్రవాదం వదలలేదు. మరోవైపు చైనా కూడా వెంటాడుతూనే ఉంది. చైనాలో గూఢచర్యం చేసేందుకు అమెరికా అనేక ప్రయత్నాలు చేసింది. పెంటగాన్ ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. చివరికి చైనా పౌరులనే గూఢచారులుగా మలుచుకున్న ఫలితం కనిపించలేదు. సిఐఏ గూఢచారులుగా పనిచేసిన ప్రతి ఒక్కరిని చైనా గుర్తించి మూడో కంటికి తెలియకుండా మట్టుబెట్టింది. సుమారు ఏడుగురు చైనా పౌరులు సిఐఏ వేగులుగా పనిచేస్తూ డ్రాగన్ కంటికి దొరికిపోయారు. కనీసం శవాలు కూడా వారి ఇళ్లకు చేరలేదు. మరో నలుగురు అమెరికా పౌరులు చైనాలో ఆ దేశ గూఢచార విభాగానికి దొరికిపోయి నేటికి కనిపించకుండా పోయారు. గడిచిన దశాబ్ద కాలంగా బీజింగ్లో అమెరికా చేస్తున్న ప్రతి గూఢచర్య ప్రణాళికను చైనా పసిగడుతున్నది. దీనికి విరుగుడు మంత్రం కనిపెట్టే దశలో అమెరికా నావికాదళ అధికారిని తన వేగుగా మార్చుకున్నది. గూఢచర్యం వల్ల ప్రతి రహస్యం శత్రువు చేతికి చిక్కుతుందా అనే అనుమానం రావచ్చు. పైగా నిరుద్యోగులు అందించే సమాచారం వల్ల నష్టం తీవ్రంగా ఉంటుందా అని కూడా అనిపించవచ్చు. నిజమే.